పద్నాలుగు సంవత్సరాల తరువాత కంసుడిని వధించి తన కన్న తల్లిదండ్రులను విడిపించిన కన్నయ్యతో కృష్ణయ్య కన్నతల్లి దేవకీమాత నన్ను చేరుకోవడానికి నీకింతకాలం పట్టింది ఏమిటి కన్నయ్య అని అంటే, ప్రసన్నవదనుడైన కన్నయ్య ఈ విధంగా తన మాతకి సెలవిచ్చాడట. అమ్మా, నువ్వు గత జన్మలో కైకేయిగా మాత కౌసల్య నుంచి శ్రీరాముడు అయిన నన్ను పద్నాలుగు సంవత్సరాలు విడదీశావు. మరి అప్పటి కౌసల్యమాత అనుభవించిన వేదన నీ కర్మ సిద్ధాంతం ప్రకారం నువ్వు ఈ జన్మలో అనుభవించావు అన్నాడట కృష్ణుడు. కర్మలకు పరమాత్ముడు తల్లి కూడా అతీతం కాదు. ఎవరు చేసిన కర్మలకు వాళ్ళు బాధ్యత వహించాల్సిందే. అదే కృష్ణతత్వం.
ఫ్రెండ్స్, మన భక్తి మోటివేషనల్ ఛానల్లో రామాయణ, మహాభారత, భగవద్గీత గురించి ఇంకా మనకు తెలియని ఎన్నో పురాణ కథలు మరియు ఆసక్తికరమైన విషయాలను తెలుసుకోవడానికి భక్తి మోటివేషనల్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి మరియు లైక్ చేయండి.